Nagar Kurnool జిల్లా అచ్చంపేట నియోజకవర్గం పరిధిలో గల బల్మూరు మండలంలోని కొండవాగుల గ్రామానికి చెందిన పరమేశు బాల కార్మికుడిగా ఉంటూ పద్నాలుగేళ్లకు పాఠశాలలో నేరుగా ఏడో తరగతిలో చేరి బ్రిడ్జ్ కోర్సు పద్ధతిలో విద్యాభ్యాసన చేసి పిహెచ్డీ సాధించిన సందర్భంగా జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ బదావత్ సంతోష్ ని కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పరమేష్ ను శాల్వతో సత్కరించి అభినందించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ చదువుకు దూరంగా ఉన్న యువతకు పరమేశు ఒక స్ఫూర్తిదాయక వ్యక్తిగా నిలుస్తున్నారని, అతని విద్యా జీవితం ఎంతో మందికి మార్గదర్శకమవుతుందని, పశువుల కాపరిగా ఉంటూ పద్నాలుగేళ్ల తర్వాత నేరుగా ఏడో తరగతిలో పాఠశాలలో చేరి నేడు హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి పూర్తి చేయడం చాలా గర్వకారణమైన విషయమని, ఇంకా జిల్లాలోని మారుమూల పరిసరాలలో వారి వారి కుటుంబ పరిస్థితుల వల్ల చదువుకు దూరంగా ఉండే యువతకు పరమేశు ఒక స్ఫూర్తిగా నిలిచాడని కలెక్టర్ కొనియాడారు.
నేను ఎందుకు పిలిచానంటే ఒకటి మిమ్మల్ని అప్రిషియేట్ చేయలేదు.
సెవెంత్ క్లాస్ నుంచి వన్ ఇయర్లోనే నేర్చుకున్నాను సార్ నేను.
ఓకే.
టూ థౌజండ్ టూలో టూ నుంచి త్రీ మార్చ్ ఏప్రిల్ ఎగ్జామ్స్ అప్పుడు సెవెంత్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్ రాసి ఎయిత్లో జాయిన్ అయ్యా టూ థౌజండ్ త్రీలో.
ఓకే.
అక్కడ నుంచి నేను కంటిన్యూగా
బట్ ఫస్ట్ నుండి స్కూల్ ఫస్ట్ నుండి ఫిఫ్త్ వరకు లేదు.
లేదు సార్,
టెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు జీతగాడిగా పశువుల కాడ ఉండాల్సి వచ్చింది సార్.
జీతం ఉన్నా సార్.
మా నాన్నగారు అట్లా పెట్టారు.
అంటే అమ్మ అమ్మ నాన్న కూలి పని చేసేవాళ్ళు, నాకన్నా పెద్దదన్న
నేను పెద్ద సార్.
మీరు
మాకు తెలుసు సార్.
నేను అందులో టీచర్గా చేస్తాను సార్.
ఎందుకు?
ఎంవీఎఫ్ ఫౌండేషన్లో టీచర్, మా ఫ్రెండ్ అతను మామూలు వెంకట.
ఏ ఏ ఏ ఎందులో టీచర్? మీకు ఎవరో ఒకరు తీసుకొచ్చిన వల్ల పిహెచ్డి చేసింది కదా, మిమ్మల్ని చూసి అందులో ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఒక ఐదు మంది పది మంది పిహెచ్డి చేసింది, లేదా రెండు వందల మంది ఉండొచ్చు. ఎంతమంది సక్సెస్ అవుతారో, ఎంతమంది ఇది చేస్తారు, ఐదు వందలు ఎంతమంది డ్రాప్ అవుట్ చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మీతో మాట్లాడిస్తే మీ ద్వారా కొంచెం ఇన్స్పిరేషన్ అన్న తెచ్చుకొని మళ్ళీ స్కూల్లో ఉంటారన్న దాంతో నేను పిలిపించాను. మన దగ్గరనే ఒకరు ఉంటే మరి మీతోనే మాట్లాడిస్తే కనెక్ట్ కూడా అవుతారు, మీతోనే మాట్లాడిస్తే మళ్ళీ స్కూల్ కూడా వస్తారని పిలిపించాను. సో మీరు అక్కడే ఉంటారు కదా?